ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో భక్తుల అధిక రద్దీ కారణంగా TTD వారు 24th మే ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. జూన్ 30 వరకు శుక్ర, శని, ఆదివారాల్లో VIP break దర్శనాలు రద్దు చేశారు. దీనిని దృష్టిలో ఉంచుకొని VIP దర్శనానికి వెళ్ళేవారు కొంచెం చూసుకొని వెళ్ళగలరు. వేసవి సెలవులు, ముఖ్యంగా ఎలక్షన్స్ పూర్తి కావడం, విద్యార్థుల పరీక్ష ఫలితాలు విడుదలైన నేపథ్యంలో తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ముఖ్యంగా శుక్ర, శని, ఆదివారాల్లో సామాన్య భక్తుల రద్దీ వలన వారు దర్శనానికి సుమారు 30 నుంచి 40 గంటల సమయం వరకు క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి ఉంది. సామాన్య భక్తులకు త్వరితగతిన శ్రీవారి దర్శనం కల్పించేందుకు గాను జూన్ 30 వరకు శుక్ర, శని, ఆదివారాల్లో బ్రేక్ దర్శనం రద్దు చేయబడినది. అను సిఫార్సు లేఖలు స్వీకరించబడవు. ఈ మార్పును గమనించి భక్తులు TTDకి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేయడమైనది. ఓం నమో వెంకటేశాయ.